మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. ఎటువంటి మరణం కావాలని ఎవరినైనా అడిగితే ఆల్మోస్ట్ ఆల్ నిద్రలో చనిపోయే మరణం కావాలని కోరుకుంటారు. ఎందుకంటే అది పెయిన్లెస్గా ఉంటుంది కాబట్టి. కానీ మనం ఎలా మరణించాలి అనేది అది దేవుడు నిర్ణయిస్తాడు. మరణం అంటే అందరికీ భయమే. అందుకనే హాస్పిటల్స్లో కోట్లు ఖర్చు పెడుతుంటారు బ్రతకడం కొరకు. కానీ పుట్టినవాడు ఖచ్చితంగా ఒకరోజు చావక తప్పదు. ఈ లోకంలో ఒక వ్యక్తి నిద్రలో చనిపోతే అంత మంచి మరణం, ఎటువంటి పెయిన్ లేకుండా చనిపోయాడు అనేసి అదొక బ్లెస్డ్ డెత్ లాగా గుర్తిస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు క్రీస్తు నందు చనిపోకపోయి ఉంటే these people are just ignorant of his next state. అతను చనిపోయిన తర్వాత కళ్ళు ఎక్కడ తెరుస్తారో వీళ్ళకి తెలియదు కాబట్టి అదొక బ్లెస్డ్ డెత్గా అనుకుంటూ ఉంటారు. మరణం ఎటు నుంచి రావచ్చు, కానీ రక్షణ మాత్రము క్రీస్తు నుండి మాత్రమే వస్తుంది. మనుషులు మరణాన్ని ఎంత తప్పించుకుందాం అని ప్రయత్నం చేసినా కానీ ఎక్కడో చోట ఖచ్చితంగా ఆగిపోవాల్సిందే. క్రీస్తును నిద్రించిన వారు నిజంగా ధన్యులండి. ఎందుకంటే వాళ్ళకి రెండవ మరణం లేదు, నరకం అనేది వాళ్ళకి లేదు. ఒక గొప్ప అష్యూరెన్స్ అది క్రీస్తు నందు ఉన్న వారికి మాత్రమే దేవుడిచ్చిన గొప్ప ఫలం. ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఇచ్చిన ఒక గొప్ప కృప అది, దేవుని యొక్క కృప అది. మనం బైబిల్లో చూస్తుంటాం, కొంతమంది వృద్ధాప్యంలో చనిపోయారు. అబ్రహాం, యాకోబ్, ఇస్సాక్, యూసఫ్. యూసఫ్ అనగా మనకి చాలాసార్లు ఒక యవనస్తులైన పిక్చర్ మన మైండ్లోకి వస్తుంది, కానీ అతను 110 సంవత్సరాలు జీవించాడు. వీళ్ళందరూ సాధారణంగా చనిపోయారు. మరి కొంతమంది హతసాక్షులయ్యారు. జాన్ the Baptist, అతని యొక్క తల నరికారు. మన హెబ్రీ రాసిన పత్రిక 11 అధ్యాయం చూస్తాం, ఎంతోమంది ఏ విధంగా హతసాక్షులయ్యారు. సో దేవుడి చిత్త ప్రకారం హతసాక్షులు అవ్వాలని సాధారణంగా ఎవరు కోరుకోరు. దేవుని చిత్తంలో వారు హతసాక్షులు అవ్వాలంటే దేవుడు ఆ విధంగా అనుమతిస్తాడు. అల్టిమేట్గా మనం ఎలా చనిపోవాలన్నది అది దేవుడు నిర్ణయిస్తాడు. మనం కోరుకున్న విధంగా కొన్నిసార్లు జరుగుద్ది, జరగకపోవచ్చు. అది దేవుని చిత్తంపై ఆధారపడి ఉంటుంది.
ధనవంతులు మనం చూసినప్పుడు చాలామంది వాళ్ళు నిద్రలో చనిపోయినప్పుడు వాళ్ళు బెస్ట్ అనుకుంటారు, కానీ వాళ్ళు క్రీస్తుని చనిపోయినప్పుడు వాళ్ళు శపించబడిన వాళ్ళు. మనము లూకా సువార్త 16 అధ్యాయంలోను మరియు 12 అధ్యాయంలోను మనం ఇద్దరు ధనవంతులను చూస్తాం. బహుశా వాళ్ళిద్దరూ నిద్రలోనే చనిపోయి ఉండొచ్చు, కానీ దేవుడు వారిని నరకంలో వేశాడు. ఎందుకంటే వాళ్ళు క్రీస్తునందు చనిపోలేదు వాళ్ళు. కాబట్టి ఒక వ్యక్తి ఏ విధంగా మరణిస్తున్నాడు అంటే అతను భౌతికపరంగా ఏ విధంగా మరణిస్తున్నాడు అనే దానికంటే ఆత్మీయంగా ఏ విధంగా మరణిస్తున్నాడు అనేది చాలా ప్రాముఖ్యమైనది. కొంతమంది ఇతరుల మరణాన్ని చూసినప్పుడు, వాళ్ళు ఘోరంగా చనిపోవడం చూసినప్పుడు వాళ్ళు ఏదో పాపం చేశారు అందుకే అలా అయింది అనుకుంటారు. కానీ యేసు ప్రభు దాన్ని కూడా అడ్రస్ చేశారు. ఒక గోపురం కింద పడి చనిపోయిన వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు పాపులను మారు మనసు పొందకపోతే మీరు కూడా నశిస్తారు. అంటే ఒక వ్యక్తి మారు మనసు పొందడం అనేది ప్రాముఖ్యం. ఆ చావు ఎలాగైనా రావచ్చు, యాక్సిడెంట్ రూపంలో రావచ్చు, జబ్బుల రూపంలో రావచ్చు, ఎలాగైనా రావచ్చు అండి, ఎలాగైనా రావచ్చు. మరణం అనేది ఎలాగైనా రావచ్చు, కానీ మారు మనసు అనేది క్రీస్తు నుండి వస్తుంది. మరణం ఎటు నుంచైనా రావచ్చు, కానీ రక్షణ మాత్రం క్రీస్తు నుండి మాత్రమే వస్తుంది. మనుషులందరూ నిద్రించాలి, కానీ క్రీస్తునందు నిద్రించేవారు మాత్రమే ధన్యులు. కొంతమంది చూసినప్పుడు నిజంగా నాకు ఒక విధంగా చెప్పాలంటే జలసి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు క్రీస్తు కోసం బాగా కష్టపడి నిద్రలో చనిపోతారు. అటువంటి మరణం మనం అందరం కోరుకుంటాం, కానీ అది దేవుని చిత్తంపై ఆధారపడి ఉంటుంది. నిజంగా క్రీస్తు కొరకు బాగా కష్టపడి ఆయన చిత్త ప్రకారం మరణించడం కంటే ఉత్తమమైనది లేనే లేదు, ఉత్తమమైనది లేనే లేదు. క్రీస్తును నిద్రించడం కంటే ఉత్తమమైనది ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు, ఎక్కడా ఉండదు. కాబట్టి క్రీస్తునందున్న వారు మరణానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎస్, కొన్నిసార్లు హ్యూమన్ ఎమోషన్స్ బట్టి కొన్ని సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నప్పుడు మనకి ఖచ్చితంగా భయం అనిపిస్తుంది, కానీ దానికి గల శక్తిని ఇచ్చేవాడు కూడా ఆయనే. దాన్ని ఎదుర్కోవడానికి గల శక్తిని ఇచ్చేవాడు కూడా అతనే. కాబట్టి మరణం అతన్ని జయించాడు. మనం మరణాన్ని ఎదుర్కొనే ముందు మనం తెలుసుకోవాల్సింది, మనము మరణాన్ని ఎదిరించిన మన దేవుని మనం కలుసుకోబోతున్నాము. కాబట్టి మనకు మరణం లేదు. నిజంగా అండి, అది ఒక అనుభవిస్తే కానీ దాని యొక్క అంటే అది ఎంత గొప్ప భాగ్యం అనేది మనము వాక్యంలో డీప్కి వెళ్తే కానీ మనకి అర్థం కాదు. ఈ లోకం ప్రతి ఒక్కరు మరణానికి భయపడతారండి. ఏ ఒక్క వ్యక్తి నాకు మరణం అంటే భయం లేదు అని చెప్తున్నానంటే అతనికి మరణం తర్వాత ఏమై ఉంటుంది, అతనికి మరణం తర్వాత జరగబోయే దానికి అతనికి ఎటువంటి అవగాహన లేదు అనేది అర్థమవుతుంది. కానీ క్రీస్తు వారికి ఎటువంటి శిక్షా విధి లేదు. అంత గొప్ప ధన్యత. నిజంగా క్రీస్తునందు నిద్రించే ప్రతి ఒక్కరూ ధన్యులు. వారి మరణం యెహోవా దృష్టికి చాలా విలువైనది. అటువంటి గొప్ప కృప దేవుడు మనకి ఇచ్చిన దాన్ని బట్టి మనము దేవుణ్ణి నిరంతరం స్తుతించబద్ధులమై ఉన్నాము.